హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు ఎలక్కాయ చట్నీ చేస్తున్నాను అనమాట. ఎలక్కాయలు అంటే చూడండి ఇట్లా ఉంటాయన్నమాట. ఇవే ఇవి సీజనల్గా దొరుకుతాయి అన్నమాట ఈ కాయలు అయితే. ఇవే వీటినైతే నేను కాయలుగా చట్నీ కోసం అయితే తీసేసుకున్నా. కానీ ఇవే పండుగ కూడా అయ్యి పండులా పండు కూడా బాగుంటుందండి టేస్ట్ అయితే. పండు కూడా అయితే మనం కట్ చేసుకొని అందులో గుజ్జులాగా ఉంటుంది కదా, దాంట్లో చక్కెర కానీ బెల్లం కానీ కలిపేసుకొని తింటే చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇట్లాంటివి ఏమైతే మనం సీజనల్గా దొరికినప్పుడు తీసేసుకొని మన పిల్లలకు కానీ మనం కానీ తింటే అదైతే హెల్దీ ఫుడ్ లాగా అయితే మనకు యూజ్ అవుతుంది. కాబట్టి నేనైతే ఈరోజు అయితే ఇది ఎలక్కాయ చట్నీ చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక కాయ మీకు పగలగొట్టేసి చూపిస్తా. నెక్స్ట్ అయితే నేనైతే ఇప్పుడు ఒకటే కాయ చట్నీ చేస్తున్నాను అనమాట. ఒకటే కాయ చట్నీ కోసం కావాల్సిన పదార్థాలు నువ్వులు రెండు టీ స్పూన్లు అయితే నేను తీసేసుకున్నా. తర్వాత ఒక ఐదు ఐదు పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా రెండు మూడు ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నా. ఎందుకంటే మనం వేయించుకున్నప్పుడు మంచిగా వేగుతాయి, మిక్సీలో ఈజీగా మెదుగుతాయి. దానికోసం అయితే నేను మిరపకాయలు అయితే ఇట్లా కట్ చేసుకున్నా. పోపు కోసం కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అనమాట. ఉప్పు కారాలు మాత్రం మీ టేస్ట్లకు తగ్గట్టు. ఇదైతే చాలా పుల్లగా ఉంటుందన్నమాట, అందుకోసం మీ టేస్ట్లకు తగ్గట్టుగా మీరైతే వేసేసుకోండి. ఇప్పుడైతే నేను దీన్ని పగలగొట్టి మీకు చూపిస్తా. చూడండి, కాయల గుజ్జు అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడు చూడండి కచ్చిగా ఉంటుందన్నమాట ఇదైతే. చూడండి ఇట్లా మనం ఇది చట్నీకి అయితే ఇట్లా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ పండు అయింది అనుకోండి, పండు అయితే మాత్రం మొత్తం మనకు బ్రౌన్ కలర్ లాగా అంటే చాక్లెట్ కలర్ లాగా ఉంటుందన్నమాట. దాంట్లో మనం చక్కెర కలిపేసుకొని లేదంటే బెల్లం కలిపేసుకొని డైరెక్ట్గా తినొచ్చు. ఇది మాత్రం కాయ కాబట్టి మనమైతే ఇప్పుడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈ గుజ్జు దీని లోపల నుంచి చూడండి, ఇది టెంకలాగా ఉంది కదా, దీని నుంచి లో ఈ మనం లోపల గుజ్జు అయితే బయటికి తీసేసుకోవాలన్నమాట. చూడండి నేనైతే ఈ లోపల దీని లోపల గుజ్జు అయితే బయటికి తీసేసిన చూడండి. దీన్ని అయితే కొంచెం ఇట్లా మెత్తగా ఇట్లా దంచుకున్నట్టు లేదంటే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటే ఇది కూడా మనం ఆయిల్లో కొంచెం మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా ఈజీగా మగ్గుతుంది కాబట్టి దీని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుందాము. చూడండి ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించేసుకొని మనం అయితే మిరపకాయలు అయితే వేయించేసుకుందాము. చూడండి ఇట్లా మిరపకాయలు అయితే వేయించుకోవాలి. మిరపకాయలు మాత్రం కొన్నేమో చప్పగా వస్తున్నాయి, కొన్నేమో కారం వస్తున్నాయి. అందుకోసము అది గమనించుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడైతే నేను వేసిన కాయలు మాత్రం చాలా చప్పగా ఉన్నాయన్నమాట. ఇట్లా కొంచెం అయితే కొద్దిసేపు అయితే ఇవి వేగాలి. చూడండి ఇంకా కొంచెం సేపు అయితే వేగాలన్నమాట. ఇవి కొంచెం మంచిగా వేగితేనే ఈ పచ్చి వాసన అంతా పోయి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనమైతే నువ్వులు కూడా వేసేసుకుందాము. నువ్వులు అయితే ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి చిటపట అంటుంటాయి కదా, అందుకోసం అయితే మిరపకాయలు పర్ఫెక్ట్గా వేగిన తర్వాతనే మనమైతే నువ్వులు అయితే వేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత తొందరగా వేగుతున్నాయో. నువ్వులు వేగిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
చూడండి, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. చూడండి, ఒక్క నిమిషంలో వేగిపోయి మొత్తం కింద పడిపోతున్నాయి చూడండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. చూడండి, నేను నేను మిరపకాయలు అవి వేయించిన కదా, అవైతే నేను మిక్సీ జార్లో వేసేసుకున్నా. మళ్ళీ అదే బాండీలో మనమైతే ఈ ఎలక్కాయ గుజ్జు ఏదైతే ఉందో బయటికి తీసేసుకున్నాం కదా, ఇదైతే మొత్తం వీలైనంత వరకు ఇట్లా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే ఇట్లా మనం కట్ చేసుకొని మళ్ళీ ఇవి కూడా కొంచెం అయితే మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత ఒక రెండు రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక రెండు నుంచి మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన నేను. మనం మిరపకాయలు వేయించుకున్నప్పుడు కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఆయిల్ అయితే వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు కానీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ ఎలక్కాయ గుజ్జు కోసం మాత్రం ఆయిల్ అయితే ఒక మూడు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన నేను. ఇట్లా కొంచెం మంచిగా మగ్గించుకోవాలన్నమాట, ఆయిల్ అయితే మగ్గించుకోవాలి. ఇదైతే పులుపు ఉంటుందండి, పుల్లగా ఉంటుంది. మనం చింతపండులాగా నిమ్మకాయలాగా పుల్లగా ఉంటుందన్నమాట. అందుకోసము మనం నువ్వులు కానీ ఏదైనా సరే, మనం నువ్వులు కానీ పల్లీలు కానీ, కాకపోతే నువ్వులే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. అట్లా దానికి సరిపడా క్వాంటిటీ అయితే తీసేసుకోవాలన్నమాట. ఇవి ఎట్లా అంటే మనకు ఈ ఇవి ఎలక్కాయలు మస్తు కనపడుతుంటాయి బయట అయితే, కానీ చేసుకునే విధానం అయితే కొంచెం కొంతమందికి అయితే తెలియకపోవచ్చు, కొత్త వాళ్ళకి కానీ తెలియకపోవచ్చు. అందుకోసం అయితే నేనైతే చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లయితే మంచిగా అయితే నూనెలు అయితే మగ్గించుకోవాలి. చూడండి, అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఈ మాత్రం మగ్గుతైతే సరిపోతుంది అనమాట మనకైతే. చూడండి, మనం కలుపు కలుపుతూ ఉండాలి, కలపకపోతే మాత్రం ఇట్లా మాడిపోతుంది. చూడండి, ఈ మాత్రం మగ్గుతైతే పర్ఫెక్ట్గా మనకైతే సరిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాము. నేనైతే ఒక టీ స్పూన్ పెరుగు తీసుకున్నా, నేను మీకు చెప్పడానికి అయితే నేను మర్చిపోయినా. ఒక టీ స్పూన్ పెరుగు మొత్తం మిక్సీకి వేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఈ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇదైతే మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, మనం మిరపకాయలు నువ్వులు అన్నీ అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నాం కదా. ఇట్లా మనం కొంచెం కచ్చపచ్చగా వేసుకుంటేనే బాగుంటుంది. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా వేసుకుంటే మాత్రం, అంటే ఇష్టం, ఒకవేళ అట్లా తినే వాళ్ళైతే అట్లా కూడా వేసేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ఇట్లా బరకగా వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఎలక్కాయ గుజ్జు ఏదైతే ఉందో అది ఇందులో వేసుకొని మళ్ళీ మిక్సీకి అయితే వేసుకుందాము. ఎలక్కాయ గుజ్జు అయితే వేసేసినాం కదా, అట్లా ఈ పెరుగు కూడా వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ పెరుగు అయితే నేను తీసుకున్నాను అనమాట. వేసుకొని ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకుందాం. ఈ మిరపకాయల పేస్ట్ అడుగులో ఉంటుంది కదా, ఒకసారి మంచిగా కలిపేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాము.
చూడండి, నేనైతే మొత్తం కలిపేసుకొని మన మిరపకాయలు అడుగుకెళ్ళి మన మిరపకాయల పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఫస్టే కలిపేసుకుంటేనే మొత్తం మంచిగా కలిసిపోయి మెరుగుతుంది అనమాట. చూడండి, ఈ రకంగా అయితే మంచిగా దంచి మన మిక్సీలో అయితే వేసేసుకున్నాం కదా. ఒకవేళ ఇంకొంచెం మెత్తగా కావాలంటే వేసేసుకోవచ్చు. నేనైతే బరకగానే వేసేసిన అనమాట. ఇప్పుడైతే తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాము. ఇదే బాండిలో అయితే నేను పోపు అయితే పెట్టేసుకుంటాను. చూడండి, పోపు అయితే పెట్టేసుకొని పోపులోనే నేనైతే ఈ చట్నీ అయితే వేసేసుకున్నాను అనమాట. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనమైతే ఫైనల్గా అయితే ఎలక్కాయ చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కానీ రొట్టె, చపాతీ ఇలా తిన్నా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనకైతే ఇవి అడవి కాయలు కాబట్టి, అడవి పండ్లు కాబట్టి ఇట్లాంటివి మనకు దొరికినప్పుడు తింటే మనకి హెల్త్కి అయితే, ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. కాబట్టి పిల్లలకు కూడా కొంతమందికి అయితే ఇట్లాంటివి అయితే తెలియదు. మనం తెలియచెప్పి వాళ్ళ వాళ్ళతోటి కూడా తినిపిస్తే వాళ్ళ కూడా హెల్త్కి అయితే చాలా మంచిది అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదైతే చూడండి, మనకైతే చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే ఫైనల్గా అయితే ఎలక్కాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.